లోక్‌సభ ఎన్నికల ధారావాహికలో ఈరోజు మెదక్ నియోజకవర్గం గురించి తెలుసుకుందాం. మెదక్, సిద్దిపేట, నర్సాపూర్, సంగారెడ్డి, పటాన్చెరు, దుబ్బాక, గజ్వేల్ శాసనసభ సెగ్మెంట్లలో 18 లక్షల మందికి పైగా ఓటర్లు ఈసారి తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. మా విలేకరి గంగారాం గౌడ్ ఈ నివేదిక అందిస్తున్నారు.
నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా మెదక్ పార్లమెంట్ స్థానం ఏర్పడింది. మెదక్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఎక్కువ శాసనసభ స్థానాలు సిద్దిపేట నుంచి చేరాయి. గతంలో మెదక్ పార్లమెంట్ స్థానం నుంచి ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ గెలిపించిన చరిత్ర కలిగిన మెదక్ పార్లమెంట్ స్థానం. మెదక్ లోక్‌సభ స్థానానికి ఇప్పటి వరకు 17 సార్లు ఎన్నికలు జరిగాయి. తెలంగాణలో రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత జరిగిన మొదటి ఎన్నికలలో బీఆర్ఎస్ అధినేత మెదక్ నుంచే పార్లమెంటుకు ఎన్నికయ్యారు. కానీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో పార్లమెంటు స్థానానికి రాజీనామా చేయగా మళ్లీ టీఆర్ఎస్ అభ్యర్థి కొత్త ప్రభాకర్ రెడ్డి విజయం సాధించారు. గత ఎన్నికలలో 2019లో కూడా ఆయనే విజయం సాధించారు. ఈసారి ఆ పార్టీ వెంకట్రామరెడ్డికి టికెట్ ఖరారు చేసింది. ప్రస్తుతం బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మూడు ప్రధాన పార్టీలు ఈ స్థానంపై పట్టు కోసం పోటీ పడుతుండటంతో త్రిముఖ పోటీ నెలకొంది. ఇప్పటికే బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు నామినేషన్ దాఖలు చేశారు.